హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మొదలు మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఈ అమావాస్య నీకున్న ఒకే ఒక్క కోరిక తీరుస్తుంది, వెంటనే ఇక్కడున్న ప్రాణిని తాకమ్మా అని బాబాగారు అయితే అంటున్నారండి. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటో, బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడాలి. మరి రేపు అమావాస్య రాబోతుంది. మన కోరిక ఏదైతే ఉంటుందో, ఎక్కువ రోజులుగా మనం అనుకున్న కోరిక నెరవేరటం లేదు అని ఎన్నోసార్లు బాబాగారితో చెప్పుకుంటూ ఉంటాము. ఆ కోరిక తీరాలని శత విధాలుగా మనం ప్రయత్నం చేస్తున్నాము, అయినా సరే మన కోరిక అయితే తీరటం లేదు. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం పూర్తిగా విని చూద్దాం. విన్న తర్వాత అమావాస్య రోజున ఏం చేస్తే మన కోరిక ఒకగానొక కోరిక అది తీరిపోతుందని అంటున్నారు. ఇప్పుడు ఈ కథ ద్వారా మనం విని తెలుసుకుందాం. ఒక ఊరిలో అంజయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను అడవిలో కట్టెలు కొట్టి తెచ్చి వాటి అమ్మగా వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. అంజయ్య చాలా మంచివాడు, పైగా కష్టపడి పనిచేసే స్వభావం కలవాడు అని తెలిసి అంజయ్య స్వభావం తన కూతురు స్వ లక్ష్మిని అంజయ్యకిచ్చి వివాహం చేస్తాడు. లక్ష్మి పెద్ద గయ్యాలి, అత్యాసపర్రాలు. ఒకరోజు ఎప్పటిలాగానే అంజయ్య కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి కట్టెల మోపు ఎత్తుకొని ఊళ్ళోకి వస్తూ ఉండగా అంజయ్యకు సాంబయ్య అనే ఒక ధనవంతుడు ఎదురవుతాడు. మరే అంజయ్య, ఎలా ఉన్నావురా? ఎవరో ధనవంతులు దాని పేరు పెట్టి పిలవడంతో ఆశ్చర్యపోయిన అంజయ్య కట్టెల మోపు కింద పెట్టి ఇలా అడుగుతాడు, ఎవరండి మీరు? నా పేరు మీకెలా తెలుసు? నేను చిన్ననాటి నీ స్నేహితుడిని, నేను సాంబయ్య. ఒరేయ్, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను. ఇటీవలే మా నాన్నగారు వ్యాపారాలన్నీ కూడా అప్పచెప్పి కన్నుమూశారా. ఇక అప్పటి నుంచి వ్యాపార బాధ్యతలన్నీ కూడా నేనే చూసుకుంటున్నాను. నా సంగతి సరే గాని నువ్వెలా ఉన్నావు అని సాంబయ్య అడగగా, నాకే ఏంటయ్యా, కష్టపడి పని చేసుకుంటూ సుఖంగా బ్రతుకుతున్నాను, నువ్వేంటి ఇక్కడ కనిపిస్తున్నావు అని అంజయ్య అడగగా, నేను ఇకపైన సొంత ఊర్లోనే ఉంటూ నా వ్యాపారాలన్నీ ఇక్కడ నుండే చూసుకుందాం అనుకుంటున్నాను. అన్నట్టు మరో నాలుగు రోజుల్లో బంగారు ఆభరణాల దుకాణం ప్రారంభిద్దామని అనుకుంటున్నాను. నువ్వు తప్పకుండా రావాలి మిత్రమా. అలాగే రా, నువ్వు పిలిస్తే నేను కాదంటానా? చాలా మంచిది, తప్పకుండా వస్తాను సాంబయ్య అని చెప్పి కట్టెల మోపుని ఎత్తుకొని తన దారిన తను వెళ్ళిపోతాడు అంజయ్య. సాంబయ్య ఆ ఊరిలో బంగారు నగలతో దుకాణం ప్రారంభించి అత్యాశకు పోకుండా ధరలు అందరికీ అందుబాటులో ఉండేలాగా చూసుకుంటాడు. అతను కొట్టుకు వచ్చిన వారందరితో చాలా మంచిగా ఉంటూ దూర దూర ప్రాంతాలతో కూడా బంగారు నగలు కొనడానికి సాంబయ్య కొట్టుకే వచ్చేవారు. అలా చాలా తక్కువ రోజుల్లోనే అనేక లాభాలను అయితే పొందుతాడు సాంబయ్య. బంగారు నగలు కొట్టును సాంబయ్య, అంజయ్య ఇద్దరు మంచి స్నేహితులని ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. ఆ విషయం అంజయ్య భార్య దాకా కూడా వస్తుంది. ఎప్పటిలాగే అంజయ్య తన పని పూర్తి చేసుకొని ఇంటికి రాగానే తన భార్య ఇలా అడుగుతుంది, బంగారు కొట్టు సాంబయ్య మీ మిత్రుడా? అవును, వాడు నా చిన్ననాటి స్నేహితుడు. వారికి మన ఊళ్ళోనే కాదు వేరే ఊళ్ళల్లో కూడా బంగారు నగలతో కా ఎన్నో ఉన్నాయి. వాడి ఆస్తులు కోట్లల్లో ఉంటుంది. కానీ వారికి కొంచెం కూడా గర్వం లేదు. నిజంగా అటువంటి మిత్రుడు ఉన్నందుకు ఈరోజు చాలా సంతోషపడుతున్నాను అని అంజయ్య తన మిత్రుడి గురించి చాలా గొప్పగా చెప్తాడు భార్యతో. ఆ తర్వాత తన భార్య ఇలా అంటుంది, ఆయనకు పెళ్ళయిందా? అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా లేదా? ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అంజయ్యకు వేస్తుంది. లేదు, వాడికి ఇంకా పెళ్ళి కాలేదు, అన్నదమ్ములే కాదు ఎవ్వరు లేరు. ఈ మధ్యన వాడి తండ్రి కూడా చనిపోయాడంట, అయితే ఒక్కడే ఉంటాడు అన్నాడన్నమాట. అవును, ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అని అడుగుతాడు అంజయ్య. ఏం లేదులే, కానీ ఆ సాంబయ్య గారిని భోజనానికి ఇంటికి ఒక్కసారి పిలుచుకొని రండి అని లక్ష్మి చెప్పగా సరే అని చెప్పి మరుసటి రోజు అంజయ్య సాంబయ్యని ఇంటికి పిలుచుకొని వస్తాడు. భోజనం చేసుకొని ఆ తర్వాత, చూడు మిత్రమా, ఎప్పుడు నీకు ఏ సమయంలోనైనా సరే సహాయం కానివ్వంటే మోమాటం లేకుండా నన్ను అడుగు. అలాగే అన్నయ్య, తప్పకుండా అడుగుతా అని ఈమె కల్పించుకొని మాట్లాడుతుంది. సరే మిత్రమా, ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పి సాంబయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి సాంబయ్య ఆస్తి పైన పడుతుంది. అయితే తను ఎలాగైనా ఆస్తి కన్ను మొత్తాన్ని దక్కించుకోవాలని అనుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు అంజయ్య దగ్గర తన భార్య ఇలా అడుగుతుంది, ఇదిగో మీ మిత్రుడు సాంబయ్య దగ్గర ఒక వంద రూపాయలు తీసుకురా. వంద రూపాయలు దేనికి? దేనికంటావేంటండి, మన ఇంటి పైకప్పు పాడైపోయింది కదా, ఈ కొన్ని రోజుల్లో వర్షాకాలం మొదలవుతుంది, ఇప్పుడు జాగ్రత్త పడకపోతే ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది.
మనమే కదా, సరేలే రేపు తీసుకొస్తాను అని అంటాడు అంజయ్య. మరుసటి రోజు ఉదయం సాంబయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, మిత్రమా, ప్రస్తుతం మేము ఉన్న ఇంటి పైకప్పు పాడైపోయింది. దానిని సరిచేసుకోవడానికి వంద రూపాయలు కావాలి. నువ్వు ఏమైనా సహాయం చేయగలవా అని అడుగుతాడు అంజయ్య. నువ్వు అంతలా అడగాల మిత్రమా, ఇప్పుడే ఇస్తాను ఆగు అని డబ్బుని అంజయ్యకు ఇచ్చి పంపించేస్తాడు. ఆ తర్వాత అంజయ్య ఆ డబ్బును తీసుకొని వెళ్ళి తన భార్యకు ఇస్తాడు. లక్ష్మి ఆ డబ్బును చూసి సంతోషపడి, అన్నయ్య గారు చాలా మంచి వారిలా ఉన్నారు, అడిగిన వెంటనే డబ్బుని ఇచ్చి పంపించారు. మరి ఏమనుకున్నావు నా మిత్రుడంటే? నా మిత్రుడి గురించి తప్పుగా అనుకోకూడదు. వంద కాదు వెయ్యి రూపాయలు అసలే ఒక్క క్షణం ఆలోచించకుండా ఇచ్చేస్తాడు. నేనంటే అంత ఇష్టం వాడికి అని గొప్ప గొప్పలు చెప్పుకుంటాడు అంజయ్య. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఏమండి, మీరు ఆ కట్టెలు కొట్టడం మానేయండి. కట్టెలు కొట్టడం మానేస్తే డబ్బులు ఎలా వస్తాయే అని అంటాడు భార్యతో అంజయ్య. మీ మిత్రుడు బాగా డబ్బున్నారు కదా, పైగా ఎటువంటి స్థానం కావాలన్నా నిర్మోమాటంగా వెంటనే మీరు చెప్తారు. అన్నయ్య ఒక పని కల్పించమని అడగండి. దానికి అంజయ్య మౌనంగా ఉంటాడు. ఇంతలో సాంబయ్య అంజయ్య ఇంటికి వస్తాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, రండి అన్నయ్య గారు, ఇప్పుడే మీ గురించే మాట్లాడుకుంటున్నాం, ఇంతలో మీరే వచ్చారు. నా గురించి మాట్లాడుకుంటున్నారా? ఏమని అమ్మా అని అంటాడు సాంబయ్య. రే ఏమి లేదయ్యా, ఈ ఊర్లో వారందరూ కూడా మీ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు. మీకు కోట్ల ఆస్తి ఉన్నాయని, మీరు మిత్రుడికి రూపాయి కూడా సహాయం చేయలేదని, కనీసం మీ మిత్రుడికి ఈ కొట్టులో చిన్న పని కూడా కల్పించటం లేదని నీ గురించి నీచంగా మాట్లాడుకుంటున్నారు అని అంటుంది అంజయ్య భార్య. అప్పుడు సాంబయ్య ఇలా అంటాడు, అంజయ్య ఒప్పుకోవాలి కానీ నా కొట్టులో ఉద్యోగమేం కర్మ, ఈ ఊర్లో ఉండే కొట్టు బాధ్యతలన్నీ కూడా అంజయ్యకి అప్పగిస్తాను. ఏమిటి మిత్రమా, నీకు సమ్మతమేనా అంటాడు సాంబయ్య. దానికి మోహమాటంగా సాంబయ్య అది మిత్రమా అంటూ ఉంటే మధ్యలో లక్ష్మి కల్పించుకొని ఇలా అంటుంది, మీరు ఆగండి నేను మాట్లాడతాను అంటే, అన్నయ్య ఆయనకు మొహమాటం ఎక్కువ, మీరు వెళ్ళండి, రేపటి నుండి ఆయనను పనిలోనికి పంపుతాను అని అంటుంది లక్ష్మి. సాంబయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాక, ఏమిటి నాకు పని కల్పించలేదు అని సాంబయ్య గురించి ఎప్పుడు జనం నీచంగా మాట్లాడుతున్నారా అని భార్యతో అడుగుతాడు అంజయ్య. అలా అబద్ధం చెప్పి ఉండకపోతే ఇప్పుడు అన్నయ్య గారు మీ తన కొట్లో పని కల్పించేవారు కదా కదా, అందుకే అలా చెప్పాను, మీరు రేపటి నుండి అన్నయ్య దగ్గర పనికి వెళ్ళండి అని అంటుంది లక్ష్మి.
మరుసటి రోజు ఉదయం అంజయ్య సాంబయ్య కొట్టు దగ్గరికి వెళ్తాడు. రారా మిత్రమా, ఇక మీదట ఈ కొట్టు బాధ్యతలన్నీ కూడా నువ్వే చూసుకో. ఈ బాధ్యత నేను నీకు ఎవరో ఏదో అనుకుంటారని ఇవ్వటం లేదు. నువ్వు కట్టెలు కొట్టి కష్టపడుతున్నావని తెలిసిన మరుక్షణమే నీకు నా కొట్టు బాధ్యతలు అప్పగించి నేను కూడా అభివృద్ధిలోకి తేవాలని అనుకున్నాను. కానీ మీ అభిప్రాయమే నేను నిర్ణయం తీసుకోవడం మంచిది కాదని ఇన్ని రోజులు ఆగాను. నిన్ను నువ్వు ఒప్పుకోవడంతో చాలా సంతోషపడ్డాను అని తన కొట్టు బాధ్యత అంజయ్యకు అప్పచెప్పి తనకున్నవి మిగతా బంగారు దుకాణాలపై దృష్టి పెడతాడు సాంబయ్య. ఎప్పటి నుంచో సాంబయ్య ఆస్తిపై కన్ను ఉన్న లక్ష్మికి ఒక క్రూరమైన ఆలోచన వస్తుంది. ఒకరోజు అంజయ్యతో లక్ష్మి ఇలా చెప్తుంది, నాకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చిందండి. ఆ నగల కొట్టుకు వెళ్ళి కష్టపడాల్సిన అవసరం ఉండదు. నాకు సహాయం చేయడానికి నాతో పాటు నువ్వు కొట్టుకు వస్తావా ఏంటి అని భర్త అడుగుతాడు. మనం ఆ సాంబయ్యను చంపేస్తే తనకు ఎవరు లేరు కనుక ఆయన ఆస్తి మొత్తం మనం దక్కించుకోవచ్చు. రాత్రికి రాత్రే మనం కోటీశ్వరులు కావచ్చు. ఏమంటారు అని లక్ష్మి ఏదో అమాయకంగా మాట్లాడుతున్నప్పుడు అంటుంది. ఆ తర్వాత ఆ మాటలు విన్న అంజయ్యకు గుండె పగిలినంత పని అవుతుంది. ఏమిటే నువ్వు మాట్లాడేది? నా మిత్రుడిని చంపాలని అంటున్నావు. ఇప్పుడు మూడు పూటల భోజనం చేస్తున్నాము అంటే అందుకు కారణం వాడే అని మర్చిపోకు. ఇలా ఇంకెప్పుడు మాట్లాడకు. ఇలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకు అని కోపడతాడు అంజయ్య. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, మీరు ఇలా అంటారని నాకు తెలుసండి. అందుకే నా ఏర్పాట్లలో నేనున్నాను. మీరు ఇప్పుడు నేను చెప్పింది చేయకపోతే ఈ కత్తి తీసుకొని పొడుచుకొని చచ్చిపోతాను అని లక్ష్మి అంజయ్యను బెదిరిస్తుంది. ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు అంజయ్య. మీరేమీ భయపడకండి, నేను చెప్పినట్టుగా చేయండి. అలా చేస్తే ఆ తర్వాతనే మారిపోతాయి అని తన భర్తను ఒప్పిస్తుంది లక్ష్మి. ఒకరోజు సాంబయ్య ఇంటికి వెళ్ళి, అన్నయ్య అన్నయ్య ఈరోజు మీరు మా ఇంటికి భోజనానికి రావాలి అని పిలుస్తుంది లక్ష్మి. అదే వంట మనిషి వంటలని సిద్ధం చేసిందమ్మా, మరి ఎప్పుడైనా వస్తానులే అంటాడు సాంబయ్య. అన్నయ్య ఇవాళ మీరు తప్పకుండా రావాల్సిందే, మీకు ఇష్టం మీ చెరువుకెళ్ళి తన చేతులలో చేపలు పట్టుకొని వచ్చి తన చేతులతోనే వంట చేస్తున్నాడు. ఓ అలాగా, సరే నేను వస్తున్నాను, తప్పకుండా వస్తాను తల్లి, నువ్వు వెళ్ళమ్మా అని చెప్తాడు. కాసేపు తర్వాత అంజయ్య ఇంటికి వెళ్ళడానికి సిద్ధమై తన ఇంటి బయటకు వస్తాడు సాంబయ్య. అప్పుడు ఇంట్లో నుంచి కుక్క అరుపు వినిపిస్తుంది. అప్పుడు ఆ కుక్కని కూడా అంజయ్య ఇంటికి తీసుకెళ్తాడు సాంబయ్య.
ఈ కుక్క ఇక్కడ అన్నయ్య అని అడుగుతుంది లక్ష్మి. చిన్న పని మీద పక్క ఊరికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక ఆకతాయి కుక్కకి ఇలా చేశాడమ్మ, దానిని తీసుకొచ్చి నేను ఒకరోజు వైద్యం చేయించాను. అప్పటి నుంచి ఈ కుక్క నాతోనే ఉంటుంది. ఓహో అలాగా, సరే అన్నయ్య, మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని లక్ష్మి ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఎంతో చెప్తుంది. సాంబయ్య వచ్చి భోజనానికి కూర్చుంటాడు. అంజయ్య బాధతోనే ఉంటాడు. ఏమిటిరా ఎందుకంత దిగులుగా ఉన్నావు, రా కలిసి భోజేద్దాం అని ఎంతో ఆప్యాయంగా సాంబయ్య అంజయ్యని పిలుస్తాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఆయన ఈరోజు ఉపవాసం అన్నయ్య, మంచినీళ్ళు కూడా ముట్టుకోడు, నాకు తెలియకుండా ఉపవాసం ఎప్పుడు మొదలుపెట్టావురా అని అంటాడు సాంబయ్య. ఇవాల్టి నుండి లే అన్నయ్య అని అంటుంది లక్ష్మి. మీరు తినండి అని చెప్పి లక్ష్మి భోజనం వడ్డిస్తుంది. కొంచెం దూరంలో ఉన్న కుక్క పరిగెత్తుకుంటూ వచ్చి సాంబయ్య తింటున్న కంచాన్ని తన నోటితో పట్టుకొని దూరంగా విసిరేస్తుంది. తన మిత్రుడు ప్రేమగా తన భోజనం చేసిన వంట నేలపాలు చేసిందని కుక్కపై సాంబయ్య బాగా కోపం వస్తుంది. దానిని కొట్టబోతూ ఉండగా అప్పుడు ఆ కుక్క వంటగదిలోనికి పరిగెత్తుతూ వెళ్తుంది. సాంబయ్య కూడా కుక్క వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అప్పుడు అక్కడ సాంబయ్య విషం ఉన్నది గమనిస్తాడు. అప్పుడు సాంబయ్య అంజయ్య దగ్గరికి వచ్చి, అంజయ్య, ఆ విషం ఈ వంటగదిలో ఎందుకుంది? నేను వద్దంటున్న బలవంతంగా భోజనానికి రమ్మని చెప్పింది ఈ విషం పెట్టి చంపడానికేనా? పేదరికంతో కష్టాలు అనుభవిస్తున్నావని నీకు నా కొట్టు బాధ్యతలు అప్పగించి అందులో సగం ఆదాయం నీకు వచ్చేలా చేస్తున్నాను. నువ్వు నా సొంత వాడివి అనుకున్నాను, నువ్వు ఇలా చేస్తావని కలలో కూడా ఊహించలేదు అని సాంబయ్య అనేసరికి అంజయ్య ఏడుస్తూ, నన్ను క్షమించు సాంబయ్య, నా భార్య చస్తాను అని బెదిరిస్తే తప్పని పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వచ్చింది. నిన్ను నా సొంత చెల్లెలనుకున్నాను కదమ్మా. అన్నయ్య నువ్వు ఆస్తి నాకు కావాలి అని చెప్పి అడిగి ఉంటే నా యావదాస్తి మొత్తం రాసిచ్చేవాడిని కదా. ఇన్నాళ్ళు నిన్ను నా చెల్లెమ్మ అని చెప్పి అనుకున్నందుకు నా పైన నాకే అసహ్యం వేస్తుంది. ఈ కుక్కకు ఉన్న విశ్వాసంలో కాస్తంత మీకు లేకుండా పోయింది. ఇక జన్మలో నాకు మీరిద్దరు కనిపించకండి. పొరపాటున కనిపించినా నేనేం చేస్తానో నాకు తెలియదు అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సాంబయ్య. అలా వెళ్ళిపోయిన క్షణమే అంజయ్య భార్యతో ఇలా అంటాడు, చీచీ, నీ యొక్క బతుకేనా? నీలాంటి రాక్షసితో కలిసి ఉండలేను. నా కళ్ళ ముందు నువ్వు ఉండకు. కనిపించావంటే నువ్వు చచ్చిపోవడం కాదు, నేనే నిన్ను చంపేస్తాను అని అంజయ్య తన ఇంట్లో నుండి భార్యని గెంటేస్తాడు. లక్ష్మి నేరుగా తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ కూడా అసలు విషయం తెలుసుకున్న లక్ష్మి తండ్రి కూడా తనని ఇంట్లోకి రానివ్వలేదు. భర్త తన తండ్రి ఇద్దరు ఇంట్లోకి రానివ్వకపోవడంతో అప్పటి నుండి ఆ ఊరిలోనే దూరంగా భిక్షాటన చేస్తూ బ్రతుకుతూ సాగుతుంది. ఈ కథని బట్టి బాబాగారు ఏమంటున్నారంటే, దురాశ దుఃఖానికి చేటు అని. అది పెద్దలు ఊరికే అనలేదు. ఎప్పుడైనా సరే మనకు ఆశ ఉండవచ్చు, కానీ దురాశ ఉండకూడదు. మనిషి జీవితమే ఆశా జీవితం. కాబట్టి ఎప్పుడైనా సరే ఏది శాశ్వతం కాదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. మనసులో ఎలాంటి చెడు ఉద్దేశం కానీ చెడు భావాలు కానీ మీ మనసుకి రానివ్వకండి. జీవితంలో ఏది శాశ్వతం కాదు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. తల్లి, ఈ అమావాస్య రోజు నీకున్న ఒకే ఒక కోరిక తీరాలి అంటే ఈరోజు నీ సాయి చెప్పిన పూర్తి సందేశం విన్నావు కదూ. మరి ఈ కథలో చూసావు కదా, మనుషులకు మానవత్వం ఉండదు. మనుషులు ఎప్పుడు కూడా ఆశాజీవులు. జంతువులకు ఒక్కసారి నువ్వు ప్రేమగా పలకరించు, ప్రేమగా ఆప్యాయంగా వాటికి కడుపు నింపు, వాటికి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకో. అవి శాశ్వతంగా నిన్ను గుర్తుపెట్టుకుంటాయి. ఎల్లకాలము జన్మ జన్మలను నీ తోడుగా ఉండి ఇది నువ్వు చేసిన మంచి పని అని నిన్ను గుర్తిస్తాయి. కాబట్టి రేపటి రోజున అమావాస్య రోజున నువ్వు చేసే చిన్న పని ఏది అంటే, ఏ కుక్కకైనా సరే, లేదంటే ఏ ప్రాణికైనా సరే, ఏ ఒక్క జంతువుకైనా సరే కనీసం నీకు తోచినంత సహాయం అందించు, వాటి కడుపు నింపు. రేపు నువ్వు చేసే మంచి పని ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా ఇదే అని నేను చెప్తాను తల్లి. నీ జీవితం ఇక సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఈ అమావాస్యతో నీ జీవితంలో ఉన్న చీకట్లన్నీ తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు నేను చెప్పినట్టుగా చేస్తే నీ జీవితమే మారిపోతుంది. కాబట్టి తల్లి, రేపటి రోజున ఎవరైనా సరే నీకు ఆపదలో కనిపిస్తే, లేదంటే సహాయం కోరి నీ దగ్గరకు వస్తే తప్పకుండా నీ చేతనైనంత సహాయాన్ని అందించు. ఎందుకంటే రేపు వచ్చే అమావాస్య మామూలుది కాదు తల్లి, చాలా గొప్పది. బుధవారం రోజున రాబోతుంది కాబట్టి నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితం బాగుంటుంది. ఈ సాయి మీద శ్రద్ధ భక్తితో ఈ చిన్న పనిని చేసి చూడు అని బాబా గారైతే ఈరోజు మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఇక ఈరోజు బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా పది మందికి అందేలాగా ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.